harekrishna. నూట ఎనిమిది శ్లోకాల యజ్ఞంలో భాగంగా ఇరవై ఏడవ శ్లోకం, అంటే నాలుగవ అధ్యాయం మొదటి శ్లోకం అండి. ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్. ఈరోజు రేపు ఉన్న న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయండి. మా నా ఫ్యామిలీ వచ్చిందా నేను సెపరేట్, నా అన్నగారి ఫ్యామిలీ వచ్చిందా వాళ్ళు సెపరేట్, మా అక్క ఫ్యామిలీ సెపరేట్. బేసిక్గా పేరెంట్స్ దగ్గర నుంచి ముగ్గురు సంతానం అంటే ముగ్గురు సెపరేట్ అయిపోతున్నారు, ఎవరి కాళ్ళు న్యూక్లియర్ ఫ్యామిలీస్. దానికి అసలు మనకి యుగాల్లో ఎలా ఉందో చూడండి. శ్రీకృష్ణ పరమాత్మ ఏమంటున్నాడు, నేను జ్ఞానము సూర్య భగవానుడికి ప్రసాదించాను, సూర్య భగవానుడి నుంచి మనువుకి, ఆ మనువు నుంచి అంటే సూర్యవంశం కదండి, ఇక్ష్వాకు వంశం అంటే సూర్యవంశం, సూర్య సూర్యవంశంలో అరవై నాలుగవ రాజు మన శ్రీరామచంద్రుడు. ఆ శ్రీరామచంద్రుడి పరంపర ఎలా ఉంటుందండి? ఎందుకంటే మన రామదాసు చెరసాలలో బంధించినప్పుడు రాముణ్ణి ఎలా అంటాడంటే, ఇక్ష్వాకు కుల తిలక ఇకనైనా పలుకవే రామచంద్ర, నన్ను రక్షింపకున్నను రక్షకులెవరింక రామచంద్ర. ఎలా బ్రతిమలాడుకుంటున్నాడో చూడండి. ఇలాగా పరంపర, గురు, ఇది గురు శిష్య పరంపర, అలాగే బాంధవ్యాల పరంపర, తాత తండ్రి తర్వాత కొడుకు తర్వాత మనవడు, వీళ్ళందరినీ ఈ డౌన్ the line ఉన్న వాళ్ళు పై వాళ్ళని చూడడం అనేది జరగట్లేదు. అందుకే న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయి ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బ్రతికేస్తున్నారు. మనకి గురు పరంపర ఎలాగుందో మీ నన్నే తీసుకోండి, నేను నైన్టీన్ సెవెంటీ ఎయిట్ నా టెన్త్ క్లాస్, మా మ్యాథమెటిక్స్ టీచర్ రాజ్యలక్ష్మి గారు, ఆవిడ ఇప్పటికీ మా గ్రూప్లో ఉన్నారు, మేము కలుస్తూ ఉంటాము. మా మా గ్రూప్లో ఉన్న వాళ్ళ ఇళ్ళల్లో ఏ ఫంక్షన్స్ అయినా మా రాజ్యలక్ష్మి టీచర్ గారు రావాల్సిందే. మేము ఇంకా ఇంకా ఆ పరంపరను కొనసాగిస్తున్నాము. ఇప్పుడు ఉన్న జనరేషను ఎప్పుడెప్పుడు నేను బయటికి వెళ్ళిపోతానా, ఎప్పుడెప్పుడు నేను స్వతంత్రంగా బతుకుతానా. ఈ స్వతంత్రంగా బ్రతకడం తప్పని నేను అంటలేదండి, కానీ ఆ పరంపర అనేది కంటిన్యూ అవ్వట్లేదు. ఆ పర ఎప్పుడైతే ఇంట్లో ఉన్న వాళ్ళ జాయింట్ ఫ్యామిలీ కల్చర్ అనేది ఉంటుందో అక్కడ గౌరవించడం ఎలాగా, సంస్కారం అంటే ఏంటి, అన్నీ ఆటోమేటిక్గా తెలిసిపోతాయండి, ఖచ్చితంగా తెలుస్తాయి. ఇప్పుడు ఉన్న ప్రజెంట్ జనరేషన్కి అదొక హిస్టరీ అయిపోయింది. పుస్తకాల్లో చదువుకోవడమే తప్ప జాయింట్ ఫ్యామిలీ కల్చర్ అంటే ఏంటి, ఆ మండువా లోగిళ్ళు ఏంటి, అక్కడ అంతమంది పిల్లలు. ఎందుకంటే మనకి సంక్రాంతి వచ్చిందంటే హైదరాబాద్ మొత్తం ఖాళీ అయిపోతుంది. ఎక్కడికి వెళ్తున్నారు? విలేజెస్కి వెళ్ళిపోతున్నారు. గ్రామాల్లోకి వెళ్ళిపోయి అక్కడ ఆ పచ్చిక బయళ్ళు, పొద్దున్నే తలస్నానాలు చేయడము, అక్కడి నుంచి ఏమంటారు భోగి మంటలు వేసుకుంటుంటే ఆ పొగలు రావడము, ఇవన్నీ ఒక హిస్టరీగా మిగిలిపోయినాయి. ఎందుకు వెళ్తున్నామో అక్కడి నుంచి రికార్డ్ చేసుకుని ఫేస్బుక్లో అప్లోడ్ చేసుకోవడానికి, మళ్ళీ ఎవరి దాన్ని వాళ్ళు. అసలు ఆ గురు పరంపర కానీ ఇలాంటి సాంప్రదాయాలు కానీ మంట కలిసిపోతున్నాయి. ఇప్పటికైనా వీలైతే వీలైనంత వరకు సెటిల్ అయిపోయినా సరే, సెటిల్ అయిపోయాము అంటే బ్రతకంతా అక్కడే కాదు కదా. ఈ సిటీ లైఫ్కి అలవాటు పడిపోయిన వాళ్ళందరూ నెక్స్ట్ ఏంటి గేటెడ్ కమ్యూనిటీ, ఆ నెక్స్ట్ ఏంటి నేను ఒక డూప్లెక్స్ కట్టుకోవాలి. ఇది కాదండి. ఆ పల్లెటూరులోకి వెళ్ళండి. ఆ పల్లెటూర్లలో కూడా ఇప్పుడు డాబాలే వేసేసారు కదా. ఒకప్పుడు పెంకుటిల్లు, అక్క పెంకుటిల్లులో ఉన్న కూల్నెస్ డాబాల్లో లేదు. అయినా సరే ఆ అక్కడికి వెళ్ళి వీలైనంత వరకు ప్రతి పండగకి వెళ్ళండి. సంక్రాంతి అనే కాదు, ప్రతి పండగకి వెళ్తే మనకి కొన్ని కాన్సెప్ట్స్ వచ్చినాయి సినిమాల్లో కూడా, వీకెండ్ ఫార్మింగ్ అన్నట్టుగా. అలాగా ఏదో రకంగా మనము విలేజెస్లో ఉన్న యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యి, లేదా విలేజెస్లో కొత్త యాక్టివిటీస్ మనమే ప్రవేశపెట్టగలిగితే మళ్ళీ ఆ సాంప్రదాయాలు, ఆ జాయింట్ ఫ్యామిలీ కల్చరు అవన్నీ మళ్ళీ చిగురిస్తాయండి. ఒక్కసారి ప్రయత్నిస్తారు కదా, నా మాటకి గౌరవించి ఒక్కసారి ప్రయత్నించి చూడండి. harekrishna.